ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామంలో ఉన్నాము. ఈ దోస చేను వేస్తున్న అభ్యుదయ రైతైన శ్రీ పమిడి సుధాకర్రావు గారు మనతో పాటు ఉన్నారు. వీరిని అడిగి దోస చేను ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎంత దిగుబడి వస్తుంది, పెట్టుబడి ఎంత పెట్టి సాగు చేస్తున్నారు అనేది వివరాలన్నీ వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
ధన్యవాదాలు.
ఈ దోస చేను అనేది ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారండి?
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తామండి. సంవత్సరానికి మూడు పంటలు తెస్తాం.
ఎన్నిసార్లు దుక్కు దున్నుకుంటారండి దీనికి చేనులో?
దీన్ని రెండు సార్లు దుక్కి చేస్తామండి. దుక్కి చేసి బోతులు తోలి బోతులు ఎమ్మటే నాటుతామండి.
ఓకేనండి. బోదెలు తోలినందుకు ఎంత సుమారు తీసుకుంటారు?
ఒక మూడేళ్ళు అవుతుందండి. దుక్కి కానీ బోధులు కానీ మూడు వేల రూపాయలు అవుతుంది.
విత్తనం అనేది ఎట్లా నాటుకుంటారు?
సొంత పద్ధతులు సొంత విత్తనాలు తీసుకుని నాటుకుంటామండి.
విత్తనాల రకం అనేది ఉండదు, మీరు సొంత చేలో విత్తనాలే మళ్ళీ వేసుకుంటూ ఉంటారా?
అంతేనండి. ముండకాయలు మనం మంచి గైరికాయ తీసుకుని ఇప్పుడు ఈ చెట్టు ఈ చెట్టుకాయ బాగుంది అనుకున్నాం అనుకోండి, ఆ కాయలు ఆ పని వదిలిపెట్టేస్తే ఒక పది పదిహేను కాయలు మనకు సరిపోతుంది.
బాగా పండిపోతాయి. ఆ పండిపోయిన కాయలు తీసుకొని వెళ్ళి విత్తనాలు ఉంచుకుంటారా?
ఆ పండి విత్తనాలు కొంచుకుంటాం. ఆ పండు మట్టి కుండలో పెట్టుకుని విత్తనం తీసేసి కొన్నాళ్ళు కొద్ది రోజులు మురగనిచ్చి అది తీసుకుంటే
ఇంకా అవి వాటినే తీసుకొచ్చుకొని మళ్ళీ వేసుకుంటారు.
వేసుకుంటూ ఉంటాం.
లేదంటే దగ్గరలో ఉన్న మీ రైతులు ఎవరిని అడిగినా కానీ ఇచ్చేస్తారు,
ఇడిగా రైతు దగ్గర లేని పక్షంలో ఏదైనా రైతు దగ్గర తీసుకుని వేస్తాం.
వేసుకుంటారు. సుమారు ఎన్ని గ్రాములు విత్తనాలు పడవచ్చు?
పావు కేజీ పడతాయండి, రెండు వందల యాభై గ్రాములు పడతాయి ఎకరా ఎకరాకి.
ఓకే, సుమారు అటు ఇటుగా. మీ వాళ్ళే వేసుకోగలుగుతారా, అదే కూలీలు ఎవరన్నా పిలుచుకుంటారా?
మేమే పెట్టుకుంటామండి, సొంతగానే పెట్టుకుంటాము, కూలి ఖర్చులు ఉండవు.
విత్తనం వేసిన దగ్గర నుంచి ఇంకా ఏమేమి పనులు చేస్తుంటారు దీంట్లో?
విత్తనం వేయంగానే ఒక కట్ట డేపి పోస్తామండి. పోసి ఆ పని నీళ్ళు వదులుతాము. నీళ్ళు వదిలిన తర్వాత మళ్ళీ పదిహేను ఇరవై రోజుల లోపు అవకాశం దీని నీళ్ళని బట్టి బెట్టను బట్టి చూసుకుని మళ్ళీ నీళ్ళు వదులుకుంటాము. మళ్ళీ తర్వాత ముప్పై రోజులకు ఒక కట్ట పది ఇరవై ఆరు పోస్తాము.
అంటే నీటి తడులు సుమారు ఎన్ని ఎన్నిసార్లు పెడతారు?
దీనికి మూడు నుంచి నాలుగు సార్లు దాదాపుగా దోస తోట అయిపోతుందండి.
ఫుల్గా అయిపోయింది. అది చివరి కాలం వరకు మూడు నుంచి నాలుగు తడులు పెడితే సరిపోయింది.
అయిపోతుందండి.
కలుపు సమస్య ఏమైనా వస్తుందండి?
కలుపు సమస్య ఉండిద్దండి. కలుపు సమస్య ఒకసారి బోధుల్లో తీసుకుంటే సరిపోతుంది ఒకసారి.
అదే మెయిన్ ఖర్చు, కానీ మిగతా అయితే ఏమి ఉండవు.
చాలా తక్కువ,
ఓన్లీ పెట్టుబడి సుమారు ఎంత రావచ్చు
సుమారు ఆరు నుంచి ఏడు వేలు పదివేలు లోపు బడ్జెట్తో అయిపోతుందండి.
ఎకరానికి?
అదే ఆ కలుపులో ఎస్టిమేషన్ అటు ఇటుగా పదివేలు చదువుతున్నాం, అది ఏడు వేలతో అయిపోతుంది.
అయిపోయింది. అదే సొంతగా చేసుకునే వాళ్ళకైతే చాలా వరకు అది కూడా ఉండదు,
సొంతగా చేసిన వాళ్ళకి ఆ ఖర్చు కూడా తగ్గుతుంది తగ్గుతుంది
తగ్గిపోయింది. సుమారు ఏదో ఒక నాలుగైదు వేల లోపు అయిపోయింది.
అయిపోతుంది.
దీంట్లో పురుగులు తెగుళ్ళు ఏమైనా వస్తాయండి?
వస్తాయి కానీ అంటే చాలా తక్కువ వస్తాయి. ఏదో చిన్నపాటి మందులతో రోగోరు ఎట్లాంటి మలాతియాను ఎట్లాంటి కొరబాను ఫిఫ్టీసీతో సరిపోద్ది.
ఏదో ఒకటి రెండు సార్లు కొట్టుకుంటారు అంతే.
ఒకటి రెండు సార్లు దోమ ముందు ఏదైనా ఫ్రైడ్ లాంటివి. చాలా పెట్టుబడి తక్కువతో అయింది. మినిమం ఆరు నుంచి ఏడు ఎనిమిది వేలు లోపు అయిపోద్ది. పదివేలు లోపే బడ్జెట్ దీనికి ఎకరానికి అయిపోద్ది.
ఏది ఎకరానికి పదివేల లోపల సుమారు అయితే మీకు ఎన్ని రోజులకి కాపు వస్తుందండి ఇది?
ఇది అరవై నుంచి డెబ్బై రోజుల లోపు కాపుకి వచ్చిందండి, కోత పడింది. మళ్ళీ మినిమం ఒక నలభై నుంచి యాభై రోజుల దాకా నిలబడి ఉంటుంది కాపు.
అది ఎన్ని కోతలు కోస్తారు ఈ టైంలో?
అరవై ఐదు రోజుల తర్వాత నుంచి?
ఇదంటే సుమారు నాలుగు రోజులకి ఒక కోత పడుతుందండి ఇది.
హుహు.
అంటే ఒక పక్క నుంచి వెళ్తూ ఉంటాం, మళ్ళీ ఒక పక్క నుంచి వస్తూ ఉంటాం.
వస్తా ఉంటది. హ్మ్. అట్లా ఎన్ని సుమారు కోతకి ఎన్ని కిలోలు తెగుతాయి మీకు?
సుమారు కోత కంటే మేము మార్కెట్ టిక్కీ లెక్క వేస్తామండి. టిక్కీ యాభై కేజీలు ఉండిద్ది టిక్కీ.
హుహు. హ్మ్.
సుమారు పంటకాలం అయిపోయేటికి రెండు వందల నుంచి మూడు వందల టిక్కీల దాకా తెగుతుంది.
హుహు. ఎకరానికి రెండు వందల నుంచి మూడు వందల టిక్కీల వరకు తెగుతాయి.
మూడు వందల టిక్కీలు తెగుతుంది.
హుహు. అంటే మీకు సుమారు యావరేజ్‌గా వేసుకుంటే ఎంత రేటు పడుతుంది మీకు టిక్కీ?
యావరేజ్న నాలుగు వందల రూపాయల నుంచి పదిహేను వందల అమ్మిన రోజు కూడా ఉండింది.
హుహు. అంటే నాలుగు వందల నుంచి పదిహేను వందల రేట్లు మినిమం ఉంటది.
మినిమం నాలుగు వందల రూపాయలు అయితే మినిమం ఎక్కువగా మినిమం ఉంటుంది.
హుహు. మార్కెట్‌కి మీరే వెళ్ళేసుకుంటారా? లేకపోతే వాళ్ళు దళారులు ఏమైనా వస్తారా ఇక్కడికి?
దోసల దళాలు అని మేమే మార్కెట్కి వేసుకెళ్తాం,
మీరే కోసుకొని మీరే బండి మీద తీసుకొని వెళ్తారా?
బండి మీద వేసుకెళ్తాం పాట మార్కెట్లో. దాన్ని బట్టి ఇక
హుహు. వారానికి ఒకసారి డబ్బులు ఇస్తారా ఎట్లా?
తెల్లారి ఇవాళ వేసి రేపు అట్టు ఇచ్చేస్తారు, ఎమ్మటెమ్మటే ఇచ్చేస్తారు.
హుహు. ఎమ్మటెమ్మటనే ఇచ్చేస్తారు అయితే. హుహు. అంటే దీంట్లో మనకి చాలా పెట్టుబడి తక్కువతో మినిమం ఆదాయం అనేది వస్తది.
వస్తుందండి.
హుహు.
ఇక మార్కెట్ ధరలను బట్టి యాభై నుంచి మినిమం లక్ష వేసుకో ఉండొచ్చు.
మినిమం. హ్మ్. మినిమం యాభై నుంచి లక్ష వరకు. మార్కెట్ బాగుంటేనే లక్ష వరకు వెళ్ళొచ్చు. లేదంటే ఒక యాభై మినిమం యాభై వేలైనా తగ్గకుండా వస్తాయి.
దండగా ఉండదు. పెట్టుబడి చాలా తక్కువ కాబట్టి, ఇప్పుడు విత్తనం ఖర్చు ఇవన్నీ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి పెస్టిసైడ్స్ కూడా చాలా తక్కువ పడుతుంది.
తక్కువ కదా! హ్మ్. హ్మ్. అవునులెండి. హ్మ్. కూలీ రైతు కూలీలు ఏమైనా అవసరం అవుతారా?
రైతు రైతు కూలి ఒక మనిషిని పెట్టుకుంటే సరిపోద్ది మాకు.
మీరే సరిపోయిద్ది. మీరు ఇంట్లో వాళ్ళతో పాటు ఒక మనిషి సరిపోయిద్ది.
ఒక మనిషిని పెట్టుకుంటే సరిపోద్ది.
ఎంత ఉందండి కూలీ మామూలుగా ఈ రోజులు ఇక్కడ?
ఇక్కడ మనిషికి రెండు వందల యాభై రూపాయలు అండి.
హుహు.
లేదు లేదు ఆడవాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు, మగవాళ్ళకి వచ్చేపటికి ఆరు వందలు.
హుహు. అంటే ఏ టైంలో కోస్తారు ఈ దోసకాయలు?
ఈ మార్కెట్ను బట్టి చూస్తామండి. మన దాకానేమో పొద్దున పూట ఉండేది మార్కెట్, ఇప్పుడు సాయంత్రం మార్కెట్ కాబట్టి ఈ ఈ వారం నుంచి కోసి సాయంత్రం ఎత్తుకెళ్తాం.
హ్మ్. హ్మ్. ఓకేనండి.
పొద్దున్నే మంచుకి అంత ఇదిగా ఉండదు.
ఉండదు. ఓకే.
దోసకాయ వరకు దోసకాయ
హ్మ్. అదే సాయంత్రం పూట కోసుకొని మార్కెట్‌కి తీసుకొని వెళ్తారు.
సాయంకాలం సాయంత్రం వెళ్తాం. మూడింటికి నుంచి కూర్చొని ఎమ్మటే వెళ్తాయి మార్కెట్.
హుహు. హుహు. హ్మ్. మిగతా పంటలతో పోల్చుకుంటే ఏ రకంగా మీరు?
మిగతా పంటలతో పోల్చుకుంటే చాలా బెటర్ అండి. ఇదే బాగుండదు, ఖర్చు తక్కువతో.
హ్మ్.
రైతు ఏంటంటే అతి పెట్టుబడి పెట్టకుండా ఆర్థికంగా దెబ్బతినకుండా ఉంటాడు.
అది. దీంట్లో అయితే ఈ పంటలో.
దోసల్లో అయితే పెట్టుబడి తక్కువ కాబట్టి ఆర్థికంగా దెబ్బతినడు.
అది.
వేరే పంటలకు పెట్టుబడి ఎక్కువ ఎదురుకి వెళ్తే ఏదన్నా అవకతవకలు వాతావరణం అనుకూలించకపోయినా రైతు ఎక్కువగా నష్టపోవడానికి ఉండదు.
హ్మ్. భారీగా
ఇదైతే లాభదాయకంగా ఉండదు.
లాభదాయకంగా ఉండిద్ది. మిగతా పంటలో కూడా లక్ష రూపాయల కంటే ఎక్కువ వచ్చే పంటలు ఏం లేవులేండి అంత.
ఎక్కువ లేవు.
అదే.
రేటు అనుకోసి అనుకూలిస్తే వీటిని మించినవి ఉండవు.
మంచి ఆ! మంచి లాభం వస్తది.
అది.
ఇదండి మన రైతు పమిడి సుధాకర్ గారు చెప్తున్నది. అతి తక్కువ పెట్టుబడులు మనకి వేరే క్రాప్ దేనికి కూడా ఇంత తక్కువ పెట్టుబడి రాదని చెప్తున్నారు. సుమారు ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల పెట్టుబడులు మనకి పంటకాలం పూర్తయ్యేలోపు యాభై వేల నుంచి లక్ష రూపాయలు, మార్కెట్ బాగుంటే లక్ష రూపాయల వరకు కూడా తీసామని చెప్తున్నారు. సో ఇలానే రైతులు మీరు కూడా పెట్టుబడి తక్కువ ఉన్న పంటలు వేసుకోవటం వల్ల మంచి లాభదాయకంగా పొందాలని కోరుకుంటున్నాము.